ఈ రోజు మన కడపలో జరుగుతున్న అంబేద్కర్ ర్యాలీ విచ్చేయుచున్న ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా గారు, Deputy Mayor, Collector, Joint Collector, corporators, YSR party నాయకులు పాల్గొన్నారు.
అమలు తర్వాత అందరూ కూడా భారత రాజ్యాంగం రచించినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ గారు అని చెప్పేసి కొనియాడుతూ ప్రతి క్షణం ఆయనను స్మరించుకునేటువంటి రోజులలో స్మరించుకోవడమే కాదు, ఖచ్చితంగా ఆయన గుర్తును అందరికీ తెలిసే విధంగా ఉంచాలని చెప్పేసి ఒక గొప్ప ఆలోచనతో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని రేపటి రోజున ఆవిష్కరించబోతున్నారు. నిజంగా మనకందరికి కూడా గర్వకారణం. ఎందుకంటే ఈరోజు రాజ్యాంగం ప్రకారం అందరూ స్వేచ్ఛగా జీవిస్తూ ఉన్న అంబేద్కర్ గారి ఆశయాల కోసం, అంబేద్కర్ గారి ఆలోచన పరంగా నడిచే నాయకుడు.
మానవత మూర్తి అంబేద్కర్, జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్చు అంబేద్కర్, జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత.
అందరూ దాన్ని పాటిస్తా ఉన్నా, దాని ప్రకారం జీవిస్తా ఉన్నా, కేవలం మన ఆంధ్రప్రదేశ్లోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నటువంటి ఏకైక నాయకుడు, సామాజిక న్యాయంతో ఈ రాష్ట్రంలో ముందుకు వెళ్తున్నటువంటి మన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తప్పనిసరిగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అందరూ కూడా మాటలు చెప్పి తప్పించుకున్నటువంటి రోజులలో అంబేద్కర్ గారి 125 అడుగుల గొప్ప విగ్రహాన్ని రేపటి రోజున ఆవిష్కరించబోతున్నందుకు యూనివర్సల్ లీడర్ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ రేపటి రోజున మన ముఖ్యమంత్రి వర్యులు ఆవిష్కరించబోతున్నారు. భారతదేశంలోనే ఎత్తైనటువంటి 125 అడుగుల విగ్రహాన్ని రేపటి రోజున ఆవిష్కరించబోతున్నందుకు యావత్ అందరు మహిళలందరూ కూడా మన అంబేద్కర్ గారి విగ్రహం చుట్టూ కూడా మానవహారంగా ఏర్పడాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా రండమ్మా, మానవహారం.
మానవహారం ఏర్పడాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా, మహిళలందరూ కూడా మానవహారంగా ఏర్పడాలి. ఇటువంటి గొప్ప అవకాశం మనకిచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు అభినవ అంబేద్కర్.